Hello food lovers, welcome back to my channel. వచ్చేసానండి మరో స్పెషల్ ఐటెంతో మీ ముందుకు, అదే chicken fry. నేను ఈ వీడియోలో చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు దీప్తి భలే వచ్చింది అని. ఎప్పుడైనా మీ అత్తయ్య మామయ్యకు చేసి పెట్టండి, వాళ్ళు కూడా బాగా మెచ్చుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా ఈ చికెన్ ఫ్రైకి కావాల్సిన ingredients. Let's start the process. ముందుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. chicken పీసెస్ అనేవి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొట్టించుకోండి. నేను మీడియం సైజ్ పీసెస్ కొట్టించుకున్నా. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి కొలతలు చెప్తున్నా, యాజ్ it ఈస్గా ఫాలో కండి. ఈ చికెన్లో వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్. ఈ చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అదే బయట అయితే థర్టీ మినిట్స్ సైడ్ పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోండి. జీరా కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ తరుగు ఆయిల్లో వేసి వేయించండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అయ్యేకు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ అనేది ఖచ్చితంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన ఆనియన్స్లోకి one tablespoon ginger garlic paste వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించాలి. పచ్చి వాసన వెళ్ళాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మ్యారినేట్ అయిన చికెన్ని వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలపండి. ప్లేట్ పెట్టి చికెన్ని మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ కలుపుతుండండి. ఈ విధంగా ఆయిల్లో వేయించుతూ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ chicken ఉడుకుతున్న సమయంలో చికెన్కి కావాల్సిన మసాలాలు రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకలు, ఒక బిర్యానీ ఆకు, ఆరు జీడిపప్పు, జీడిపప్పు ప్లేస్లో ఎండి కొబ్బరైనా వేసుకోవచ్చు, రెండు ఎండుమిర్చి, వీటి అన్నిటినీ పౌడర్ చేసి పెట్టుకోండి. చికెన్కి కావాల్సిన మసాలా పొడి రెడీ అయ్యింది. ఈ పొడిని పక్కన పెట్టుకుందాం. chicken అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలపండి. అడుగు పట్టకుండా చికెన్ని బాగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేసుకోండి, ముక్కాలు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ మొత్తం వేసి ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేయండి. ఈ మసాలాలు chicken అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు లాస్ట్లో వేయడం వల్ల chicken అనేది చాలా టేస్టీగా వస్తుంది. కరివేపాకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నాకైతే కరివేపాకు ఖచ్చితంగా ఉండాల్సిందే. తరువాత ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ రోస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయడమే. చూసారా, చూడడానికి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటా. Bye bye.